హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to our channel Nari Nandu vlogs. నేనైతే చాలా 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 బాగున్నాను. సో ఈ రోజు మన టాపిక్ ఏంటో తెలుసు కదా మనకి. సో హెయిర్ అనమాట. షాంపూ మనం రెడీ చేసుకుంటాం కదా.
సో షాంపూ మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. సో ముందుగా నేను చూపించేది మందారం ఆకులండి. సో అందరి ఇళ్ళలో మందారం చెట్టు ఉంటుంది కదా, అవి మందారం ఆకులు, ఇవి మందారం పూలండి. మందారం పూలు కూడా చాలా మంచిది హెయిర్కి. తర్వాత కరివేపాకు, మీ అందరికీ తెలుసు కరివేపాకు హెయిర్కి ఎంత మంచిదో. ఆ తర్వాత ఆనియన్ అండి. ఆనియన్ కూడా హెయిర్ గ్రోత్కి చాలా మంచిదని మన అందరికీ తెలుసు. ఆనియన్ కూడా తీసుకున్నాను. సో నేను యూస్ చేసేది క్లినిక్ ప్లస్ షాంపూలు అండి, 3 తీసుకున్నాను. తర్వాత మెంతులు. తర్వాత అయితే నేను ముందైతే మందారం ఆకుల్ని వాటర్లో బాగా వాష్ చేసుకున్నానండి. ఇలాగ నీటిలో వాటర్లో వాష్ చేసుకోవడం వల్ల దానిపైన ఉన్న దుమ్మంతా పోతుంది. సో అందుకని వాష్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ వేడయ్యాక దానిలో అయితే వేసేసాను. సో తర్వాత మందారం ఆకులను కూడా ఇదే ప్రాసెస్లో బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని కూడా యాడ్ చేశాను. తర్వాత యాడ్ చేశాక తర్వాత కరివేపాకు అయితే తీసుకున్నానండి. కరివేపాకును కూడా అలాగే నీట్గా వాష్ చేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని తర్వాత గిన్నెలో అయితే యాడ్ చేసేసాను. నేనైతే కొమ్మలతో సహా తీసుకున్నానండి, ఎందుకంటే దానిలో కూడా మంచిగా ఉంటుంది కాబట్టి. తర్వాత ఆనియన్ కూడా నీట్గా ఇలా కట్ చేసేసుకొని వాష్ చేసుకొని తీసేసుకున్నాను. ఇవన్నీ మెంతులండి. మెంతులు అండ్ కోకోనట్ ఆయిల్ నానేసాను కదా, ఆ మెంతులండి ఇవి. సో మొత్తాన్ని బాగా మరిగించానండి. దీన్నైతే మొత్తం ప్రాసెస్ సిమ్లోనే చేశాను. హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత అలోవెరాని తీసుకున్నాను. 2 అవర్స్ ముందే వాటర్లో బాగా నానేసానండి. అప్పుడు దానిలో ఉన్న గ్రీన్ లిక్విడ్ అంతా పోతుంది. గ్రీన్ లిక్విడ్ హెయిర్కి అనేది హార్మ్ చేస్తుందండి. అందుకని నేను ముందే అలోవెరా తీసుకునే ముందు నేను 2 అవర్స్ వాటర్లో అయితే నానేసేస్తాను. దానిలో ఉన్న గ్రీన్ లిక్విడ్ అంతా వాటర్లో వెళ్ళిపోతుంది. ఆ వాటర్ కూడా గ్రీన్ కలర్లో వచ్చేస్తాయి. సో దాని తర్వాత మనం వైట్గా ఉన్న అలోవెరాని యూస్ చేసుకోవచ్చు. హెయిర్కి అయితే చాలా చాలా మంచిది. సో అందుకని నేనైతే బాగా బాయిల్ చేస్తున్నాను. చూసారా, కలర్ వాటర్ అయితే కొంచెం చేంజ్ అయ్యాయి. సిమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను, ఎందుకంటే చాలా మంచిది సిమ్లో చేస్తే. హై ఫ్లేమ్లో కన్నా సిమ్లో పెట్టుకున్నామంటే నిదానంగా వాటిలో ఉండే పోషకాలన్నీ వాటర్లోకి దిగుతాము. సో మనం ఆ చెత్తనైతే యూస్ చేయమండి. సో నేనైతే క్లాత్ని వాష్ చేసుకొని తీసి పెట్టుకున్నాను. సో మనమంతా వడకట్టుకోవాలి కదా, అందుకోసము. సో లిక్విడ్ అయితే చల్లారాక నేను ఇలాగ వడకట్టేసుకున్నాను. నీట్గా వడకట్టేసుకొని ఆ లిక్విడ్ మాత్రం తీసుకున్నాను. ఇప్పుడు ఈ లిక్విడ్లో మనము 3 షాంపూలను అయితే యాడ్ చేస్తాను. నా హెయిర్కి అయితే 3 షాంపూలు అయితే సరిపోతాయి. మీ హెయిర్కి ఎన్ని షాంపూలు అయితే సరిపోతాయో అన్ని షాంపూలు వేసుకోండి. నేనైతే 3 షాంపూలను అయితే యాడ్ చేసుకొని నీట్గా ఇలా కలుపుకుంటూ ఉన్నాను. బాగా నురుగుచ్చేంత వరకు బాగా కలిపానండి. కలిపాక నేను ఈ వాటర్తో హెడ్ బాత్ అయితే చేసేసాను. నీట్గా హెడ్ బాత్ చేసేసాను. చూడండి, హెడ్ బాత్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. తల కూడా ఆరిపోయింది. సో ఇలా అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడైతే హెయిర్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంది. రిజల్ట్ మీరే చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా, చాలా సిల్కీగా, చాలా హెల్తీగా ఉంది. నాకైతే పట్టుకుంటే పట్టులాగా మెత్తగా ఎంత బాగుందో, నాకైతే చాలా చాలా నచ్చింది. సో ఇలాగైతే ఇంకొక 2 టైమ్స్ చేద్దామని అనుకుంటున్నాను, అంత బాగా నచ్చింది కాబట్టి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వర్కౌట్ అయింది. సో ఎవరికి ఉంటుంది ఫ్రెండ్స్ మంచి హెయిర్ కావాలని? నాకైతే ఇలా చేయడం వల్ల మంచి బాగా హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది, లాంగ్గా అవుతుంది, జుట్టు కూడా రాలడం అయితే ఆగిపోయేసింది, పెరుగుతుంది, బేబీ హెయిర్ కూడా వస్తుంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో మీకు కూడా మంచి హెయిర్ కావాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ట్రిక్స్ ఫాలో చేయండి, చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి. హెయిర్ అయితే అస్సలు హెయిర్ ఫాల్ అయితే అవ్వలేదు, చిక్కు కూడా పడడం లేదు ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా సూపర్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎంత బాగుందో. ఇంత రిజల్ట్ వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మంచి రిజల్ట్ వచ్చింది. ఇంత రిజల్ట్ వచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీ. ఇప్పుడైతే నేను హెయిర్ స్టైల్ చేసేసుకొని మన వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాము. సో నీట్గా ఇలా హెయిర్ బ్యాండ్ అని పెట్టేశాను. చిక్కు కూడా నాకు పెద్దగా పట్టలేదు ఫ్రెండ్స్. నీట్గా చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇంత మంచి రిజల్ట్ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇలా హెయిర్ తీసుకొని చిన్న క్లిప్ అయితే వేసేసుకున్నాను, అంతే. చాలా బాగా అనిపించింది. నేను ఇంత బాగా రిజల్ట్ వస్తుందని నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చింది. సో అన్నీ మంచి మంచి తీసుకున్నాను కాబట్టి హెయిర్కి బాగా పనిచేసింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే మీరే చూస్తారు. చాలా బాగుంది. ప్లీజ్.